ఇటీవల తమిళనాడు రాష్ట్రంలోని మైసూర్ నగరంలో సామాజిక సేవా రంగాల్లో జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామానికి చెందినటువంటి అంబాల ప్రభాకర్కు గౌరవ డాక్టరేట్ అవార్డు తన మొదటి కూతురు అంబాల అక్షిత 2024-25 విద్యా సంవత్సరంలోనే నీట్ ఫలితాలలో ఎంబీబీఎస్ సీట్ సాధించిన సందర్భంగా వారిద్దరికీ Serenity Township Jangaon project director Vijay Nehru దంపతులు గురువారం Jammikunta new journalist colony Jammikunta తన నివాసంలోని శాలువతో సత్కరించి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ధైర్యంగా ముందుకు వెళుతూ కొన్ని సంవత్సరాలుగా తనకున్న దానిలో ఆపదలో ఉన్న వారికి తోచినటువంటి సహాయం చేస్తున్న తరుణంలో గౌరవ డాక్టరేట్ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభు సమాజ సేవకుడే కాకుండా చిత్రకారునిగా కూడా, అంతర్జాతీయ క్రీడాకారునిగా, డప్పు కళాకారునిగా, సీనియర్ జర్నలిస్టుగా, వీటన్నింటికంటే గొప్ప మానవత్వం ఉన్న మంచి మనిషి. ఇలా అన్ని రంగాలలో రాణిస్తూ తాను పుట్టిన నేలకు గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన ఘనత ఆయనదన్నారు. అదేవిధంగా తన కూతురు అంబాల అక్షితకు ఎంబీబీఎస్లో సీటు రావటం గర్వంగా ఉందన్నారు. వీరు మా సెరెనిటీ ఫ్యామిలీలో సభ్యులు కావటం మాకు గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని సత్యవేణి, ఉమారాణి, రజిత, సహస్ర తదితరులు పాల్గొన్నారు.
ఇంకా జర.
మమ్మీ పక్కన.